ఏపీలో ఘోర ఓటమి నేతల్ని వైసీపీకి దూరం చేస్తోంది. భీమవరం మాజీ ఎమ్మెల్యే కూడా పార్టీ వీడబోతున్నారా? రెండు దశాబ్దాల పాటు భీమవరంలో చక్రం తిప్పిన ఆయన రాజకీయాలకు గుడ్‌బై చెబుతారా? వైసీపీ అధిష్టానంపై అలకతో మరో పార్టీలో చేరబోతున్నారా? గతంలో పవర్ స్టార్ పై గెలిచిన గ్రంథి శ్రీను పార్టీలో ఎందుకు హట్ అయ్యారు? ఆయన ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు?
ఒకప్పుడు పవన్ కళ్యాణే ఓడించిన నియోజకవర్గం, కానీ ఐదేళ్లు తిరిగేసరికి అక్కడ సీన్ మారిపోయింది. పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన భీమవరంలో జనసేనాని వ్యూహం ఫలించడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు కదులుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో భీమవరం నుంచే పోటీ చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. అయితే అనూహ్యంగా వైసీపీ అభ్యర్థి grandhi srinivas చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ వీరిద్దరి మధ్య పోటీ ఉంటుందని భావించిన అందరికీ షాక్ ఇచ్చేలా పవన్ కళ్యాణ్ వ్యూహం రచించారు. ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే అంజిబాబుని జనసేన తరపున రంగంలోకి దింపిన పవన్ కళ్యాణ్ భీమవరంలో పోటీ నుంచి తప్పుకోవడం అనూహ్య పరిణామం. అప్పటిదాకా లోకల్ నాన్ లోకల్ నినాదంతో ఫుల్ జోష్ మీదున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పవన్ కళ్యాణ్ నిర్ణయంతో షాక్ తింది. పదవిలో ఉన్నంత కాలమే అందుబాటులో ఉండే ఎమ్మెల్యే కావాలా, నిత్యం ప్రజల్లో ఉండే ఎమ్మెల్యే కావాలా అంటూ ప్రచారం చేసిన వైసీపీ ఎన్నికల ఫలితాల తర్వాత ఆత్మరక్షణలో పడింది. భీమవరంలో ఆ పార్టీ అడ్రస్ గల్లంతయ్యే పరిస్థితి వచ్చింది. జనసేన పార్టీ ఎమ్మెల్యేగా అంజిబాబు భారీ మెజారిటీతో గెలవడం, సిట్టింగ్ mla grandhi srinivas ఓడిపోవడంతో క్షేత్రస్థాయిలో ఆరా తీసిన పార్టీ నాయకత్వానికి షాకింగ్ న్యూస్ బయటకు వచ్చిందట. ఈ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా బరిలోకి దిగిన grandhi srinivas విజయం పక్కా అన్న ధీమాతో ఉన్న వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు సంక్షేమం తప్ప అభివృద్ధి లేకపోవడం వంటివి నష్టం చేకూర్చేలా ఉన్నాయని ముందే అనుచరుల దగ్గర ఆందోళన వ్యక్తం చేసినట్లు ప్రచారం జరుగుతోంది. దీనికి తోడు ఎన్నికల మేనిఫెస్టో కూడా పెద్దగా ఆకట్టుకోకపోవడంతో అందరూ అభ్యర్థుల్లాగే భీమవరంలో కూడా డీలా పడ్డారట గ్రంథి. అయితే క్యాడర్లో మనోధైర్యం కోసం మాత్రం మేకపోతు గాంభీర్యంతో ఎన్నికలకు వెళ్లగా అంచనా కంటే ఘోరంగా ఓటమి పాలవడంతో వాస్తవాలు తెలుసుకునేందుకు పొలిటికల్ పోస్టుమార్టం చేసుకున్నారట grandhi srinivas. సొంతింటి కుంపట్లే తన కొంప ముంచాయని తెలుసుకుని ఆగ్రహంతో రగిలిపోతున్నారట grandhi srinivas. మంత్రి పదవి వద్దనుకుని భీమవరానికి జిల్లా కేంద్రం సాధించారని, తీరా కొందరు నమ్మక ద్రోహం చేశారన్న ఆవేదనతో ఉన్నారట గ్రంథి.
సొంత పార్టీలోనే కొందరు నేతలు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని గతంలోనూ సన్నిహితుల దగ్గర అనుమానపడ్డారట మాజీ ఎమ్మెల్యే. భీమవరానికి చెందిన కొయ్యే మోషేన్ రాజుకి ఎమ్మెల్సీ ఇవ్వడం, శాసనమండలి చైర్మన్ పదవి ఇవ్వడంతో గ్రంథి శ్రీనుని డామినేట్ చేసేలా మరో వర్గం తయారైందనే ప్రచారము లేకపోలేదు. కొయ్యే మోషేన్ రాజు సౌమ్యుడైన ఆయన వర్గానికి నిత్యం గ్రంథి శ్రీను వర్గంతో అంతర్గత యుద్ధమే నడిచేదని గుసగుసలు నడిచాయి. అయితే ఇప్పుడు అదే వర్గం గ్రంథి శ్రీను ఓటమికి కారణమన్న ఊహాగానాలు చెక్కలు కొడుతున్నాయట. గ్రంథి శ్రీనివాస్కి టికెట్ కూడా ఇవ్వకుండా కొందరు అడ్డుపడ్డారని, అప్పుడే అధిష్టానంపై అలకబూనిన grandhi srinivas పేరుని వైఎస్ జగన్ నేరుగా భీమవరం సభలో ప్రకటించారని చెబుతున్నారు. తెర వెనక గోతులు తవ్వే నేతల గుట్టుని అధినేత ముందు విప్పినా చక్కదిద్దే ప్రయత్నం ఏమీ చేయలేదని ఇప్పుడు గ్రంథి శ్రీను మండిపడుతున్నారట. అందుకేనేమో ఎన్నికల ఫలితాల తర్వాత ఇప్పటిదాకా వైసీపీ అధినేత జగన్ని గ్రంథి శ్రీను కనీసం కలిసేందుకు కూడా వెళ్లలేదని భీమవరంలో చర్చించుకుంటున్నారట. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలకు పార్టీ అధిష్టానం పిలుపునిచ్చినా గ్రంథి శ్రీను దూరంగా ఉండడం, కనీసం తన కార్యాలయంలో కూడా నివాళులర్పించకపోవడంతో వైసీపీ అధిష్టానంపై గ్రంథి శ్రీను గుర్రుగా ఉన్నట్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. దీనికి తోడు అదే రోజు భీమవరంలో మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజుతో పాటు పలువురు భీమవరం వైసీపీ నాయకులు ఘనంగా వైఎస్ఆర్ జయంతి వేడుకలు నిర్వహించడం, ఈ వేడుకలకు గ్రంథి శ్రీను హాజరు కాకపోవడంతో అసలు ఆయన్ని ఆహ్వానించారా లేకపోతే పిలిచిన ఆయన దూరంగా ఉన్నారా అన్న చర్చకు తెరలేచింది. జిల్లాలో ఎలాంటి సక్సెస్ రేటు లేకుండా ఉన్న కొందరు నాయకులకు వైసీపీ అధిష్టానం వరుసగా నామినేటెడ్ పోస్టులు ఇస్తూ వెళ్లడం కూడా గ్రంథి శ్రీనివాస్ని ఆత్మరక్షలో పడేసింది. కౌరు శ్రీనివాస్కి జెడ్పీ చైర్మన్, డీసీసీబీ చైర్మన్ పదవులిచ్చి పాలకొల్లు ఇన్ఛార్జ్ బాధ్యతలు కట్టబెట్టి ఆ తర్వాత ఎమ్మెల్సీ పదవి ఇచ్చి తనకు వ్యతిరేకంగా మరో వర్గాన్ని పెంచి పోషిస్తున్నారని అసహనంతో ఉన్నారట గ్రంథి శ్రీను. అందుకే ఆయన వైసీపీని వీడబోతున్నారని కొందరు అంటుంటే అసలు రాజకీయాలకే గుడ్ బై చెప్పనున్నారని మరికొందరు ప్రచారం చేస్తున్నారట. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి రెండు వేల తొమ్మిదిలో పోటీకి దూరంగా ఉన్న గ్రంథి శ్రీనివాస్ రెండు వేల పద్నాలుగులో వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిది ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సృష్టించారు. మొన్నటి ఎన్నికల్లో ఓటమితో రాజకీయ వైరాగ్యంలో ఉన్నారాయన. అయితే ఆయన నిర్ణయం ఎలా ఉండబోతుందన్నది అనుచరులకే అంతుపట్టడం లేదు. సొంత పార్టీలో వర్గపోరు భరించలేక కండువా మార్చేస్తారా లేదంటే రాజకీయాలకే గుడ్ బై చెబుతారా అనేది పెరుమాళ్లకే ఎరుక.